హాయ్, నేను మీ vishwamoneybalaji master. మిత్రులారా, చాలా రోజులు అయింది వీడియోలు. ఏం కాదు, చాలా రోజులు అంటే ఎక్కువ ఏం కాదు, కొన్ని ఒక 10 రోజులు ఏమవుతుంది అనుకుంటాను. సరే, కొద్దిగా బిజీ. ఏం చేస్తున్నావంటే నేను కొత్త రకం బిజినెస్ స్టార్ట్ చేశాను. అద్భుతంగా దూసుకెళ్ళిపోతున్నాను దాంట్లో. ఎస్, త్వరలో అది కూడా నేను వీడియో తీసి పెడతాను. ఎందుకంటే నేను డైమండ్ బిజినెస్ చేస్తున్నాను తెలుసా. అందులో ఉన్న లాభాలు ఈ సృష్టిలో ఎవ్వరు ఎక్కడ లేదు, ఏ బిజినెస్లో లేదు తెలుసా. అది అంత అద్భుతం కనుక ఆ బిజినెస్ చేస్తున్నాను. దానికోసం ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అని వాళ్ళ దగ్గర తీసుకోవటం, దాన్ని కొనటం, లేయటం, అమ్మటం అన్నీ చేస్తున్నాను. డైమండ్ బిజినెస్ చేస్తున్నాను కనుక మీ దగ్గర డైమండ్ ఉన్న దాన్ని నా వాట్సాప్ నెంబర్లో ఫోన్ చేసి ఫోటో తీసి పంపించండి, నేను కొనుక్కుంటాను, అవసరమైతే అమ్మిస్తాను. ఓకేనా? ఎలాంటి డైమండ్ అన్నా ఒక వీడియో ఫోటో తీసి ఫస్ట్ మంచిగా ఫోటో తీయండి, తర్వాత వీడియో ఒక 2 నిమిషాలు వీడియో తీసి ఆ మెరుపు, ఆ రూపురేఖలు, ఆ దాని క్వాలిటీ, ఆ డయాగ్నల్ ఎంత ఉంది, ఎంత ఎన్ని క్యారెట్లు ఉన్నాయి నాకు ఫోటో తీసి పంపించండి, వీడియో తీసి. Thank you. కనుక ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అద్భుతమైన సబ్జెక్ట్ చెప్పుకుందాం. ముందు మీకు ఏం కావాలి, మీరు ఏం చేస్తున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, ఎందుకు ఇలా ఉండిపోతున్నారు అనే దాని మీద దృష్టి పెట్టండి మిత్రమా. మరి తిన్నామా పడుకున్నామా తెల్లారిది కామన్. ఇది నువ్వు పడుకున్నా, నువ్వు తిన్నా తినకపోయినా కాలం ఆగదు, టైం తిరిగి రాదు, జీవితం మళ్ళీ. ఎందుకంటే నేను అంటుంటాను నా శిష్యులకి, అందరిది ఆకాశం, ఆగనిది కాలం, తరిగిపోనిది అంటే ఇప్పుడు అది మొత్తం జీవితం ఐస్ క్రీమ్ లాగా కరిగిపోతూ ఉంటుంది జీవితం. కనుక నువ్వేం చేయాలి, ఆగనిది కాలం, తిరిగి రానిది జీవితం. నువ్వు ఏదైనా గొప్ప మంచి పనులు ఏమైనా చేయాలనుకుంటే, సాధించాలంటే అదే నీ చరిత్రలో జీవితం, నీ పేరు చరిత్రలో చిరస్థాయిగా చిరస్మరణీయంగా నిలిచిపోతుంది శిలాఫలక మీద. నీకు ఏం కావాలన్నా ముందు నీ సబ్ కాన్షియస్ మైండ్కి చెప్పండి, ట్రైనింగ్ ఇవ్వండి. పొద్దున బ్రహ్మముహూర్తంలో 4 గంటలకి, 3 గంటల ఎన్నో వీడియోలు చెప్పాను, 3 గంటల 45 నిమిషాల నుండి 5 గంటల 45 నిమిషాల వరకు బ్రహ్మముహూర్తం, బ్రహ్మీముహూర్తం, ఆ గ్రేట్ అవర్స్ నడుస్తుంది. ఆ టైంలో చెప్పండి, మీకు కావాల్సిన సంకల్పాలు రాసుకోండి, అద్దంలో చెప్పుకోండి. ఆ తర్వాత దాన్ని విజువలైజేషన్గా చేసుకుంటూ ఊహించుకుంటూ ధ్యానంలో ఒక 21 నిమిషాలు మనీ మెడిటేషన్, that's it, అంతే, ఎక్కువ చేయకూడదు.
ఎక్కువ చేస్తే ఏమవుద్ది? నేను తొందరగా సాధించాలంటే మైండ్ డిప్రెషన్లోకి పోయి నాకు భార్య వద్దు, పిల్లలు వద్దు, సంసారం వద్దు, డబ్బు వద్దు, ఏమొద్దు అని హాయిగా ప్రశాంతంగా అలానే కూర్చోవాలని హిమాలయాలకి వెళ్ళిపోవాలనిపిస్తుంది. మరి ఇది ఎందుకు ఎక్కువ చేయకూడదు? అందుకనే 21 నిమిషాలు, 2 అంటే చంద్రుడు ప్రశాంతత ఇచ్చేవాడు, 1 అంటే సూర్యుడు వెలుగునిచ్చేవాడు కనుక సూర్య చంద్రులు కలియిక కనుక 21 నిమిషాలు దానికి అర్థం. That's it. ఏదైనా చెప్పేస్తాను నేను. కనుక మీకు కావలసిన దాని మీద దృష్టి పెట్టండి. డబ్బు ఉంటే డబ్బు మీద వదిలిపెట్టద్దు. మీరు చూడండి, లెక్క పెట్టండి, చేతులు లేకపోతే ఫోన్లో చూడండి, రాయండి. కోటి రూపాయలకి ఎన్ని నోట్లు వస్తాయి, నోట్ల మీద ఎక్కడెక్కడ 500 రూపాయలని ఉన్నాయి, గాంధీ బొమ్మ ఏ రకంగా ఉంది, దాని మీద ఏ గవర్నర్ సంతకం ఉంది అని నోటుకి బాగా చూడాలి. చూడు, ఒక 10 నిమిషాలు పోయేది ఏంలా. చూసి చూసి ఆ నోటు కళ్ళు మూసుకుంటే నీకు కనిపించాలరా మిత్రమా. ఆ ముద్ర నోటు అనేది నీకు ధ్యానంలో, కలలో కాదు, ధ్యానంలోనే చూడగలగాలి నువ్వు. ధ్యానంలో ఎప్పుడైతే కళ్ళు మూసుకుంటే ఆ నోటు కట్టలు బెండలు బెండలుగా నీ దగ్గరకు వచ్చినట్టు, నువ్వు మాట్లాడుతున్నట్టు, హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉన్నట్టు, నీ భార్యకు ఏదైనా బంగారం కానీ ఏదైనా కొనుక్కున్నట్టు, కారు కొనుక్కున్నట్టు, ఇలాంటి విజువలైజేషన్ ఎవడైతే చేస్తాడో వాడే ధనవంతుడు. టాటా బిర్లా ఉండు, ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ పెళ్లి చేశాడు మొన్న, 20,000 కోట్లు ఖర్చు పెట్టాడు. అంతకు మించి డబ్బులు వచ్చేసినాయి తెలుసా. వాడు ఎందుకు మనల్ని పిలవడు పేదవాడిని? కోటేశ్వరుడు, ధనవంతుడు, సూపర్ స్టార్, మెగా స్టార్, పెద్ద పెద్ద స్టార్లని ఎందుకు? స్టార్లు అయితే వాళ్ళు గిఫ్ట్గా కోట్లలో ఇస్తారు. ఈయన ఖర్చు పెట్టే 20,000 కోట్లు కంటే అదనంగా 50,000 కోట్లు డబ్బులు అతనికి తిరిగి వచ్చినాయన్న సంగతి మీకు తెలుసా? తెలియదు. ఎందుకంటే ఖాళీ చేతులతో ఊపుకుంటూ పోరు వాళ్ళు. నువ్వు కోటి రూపాయలు ఏదైనా గిఫ్ట్, వాచి కానీ, కారు కానీ, బంగ్లా కానీ ఏదైనా ఇస్తే నీకు అంతకు మించి ఇస్తాడు. లేదంటే I am rich, I am royal అనుకుంటున్నాం. మరి రాయల్ అనేవాడు ఏదైనా తీసుకుని పోవాలి కదా. రాయల్ అనేవాడు రాసుకుంటూ పూసుకుంటూ పోకూడదు. ఆడ రిచ్ పర్సన్ రిచ్ లానే ఉండాలనుకుంటే ఆయన కూడా ఏదో మంచి మంచి పవర్ఫుల్ ఏదైనా గిఫ్ట్ ఇస్తేనే నీకు ఆడ వాల్యూ ఉంటుంది. లేకపోతే నీలాంటి వాడిని నో ఎంట్రీ. తినటానికి రారు వాళ్ళు, బిజినెస్ పెంచుకోవటానికి వస్తారు. అలాగా ఆయనకున్న అన్ని రకాల బిజినెస్లో వాళ్లను టాటా బిర్లా వాడుకుంటున్నాడు. టైంపాస్కి, డ్యాన్స్ చేయటానికి, పాటలు పాడటానికి, దానికి వీళ్ళను డబ్బున్నోడు పిలిచి వాడుకుంటున్నాడు. ఎంటర్టైన్మెంట్ అంటే ఎంటర్టైన్మెంట్ తెలుసు కదా. ఎంటర్టైన్మెంట్ అంటే మనకు సంతోషాన్ని, ఆనందాన్ని, వాడి కొడుకుకి సంతోషాన్ని ఇవ్వటానికి సినిమా స్టార్లని పిలిచి ఇది. కానీ పిలిచేవాడు గొప్పవాడా, వెళ్ళేవాడు గొప్పవాడు అంటావా? నాకు తెలిస్తే పిలిచేవాడే గొప్పవాడు. 10 రూపాయలు ఖర్చు పెట్టి 100 రూపాయలు సంపాదిస్తున్నాడు. 100 కోట్లు ఖర్చు పెట్టి 500 కోట్లు సంపాదిస్తున్నాడు. పిలవటమే కార్డు, ఒక్కొక్క కార్డు 5 లక్షలు. కార్డులో కూడా డైమండ్, బంగారం అన్ని గిఫ్ట్గానే, కార్డు కూడా చాలా పవర్ఫుల్. అలాంటి గొప్ప స్థాయికి ఎలా వెళ్ళాడంటాడు? పుట్టంగానే వాళ్ళ అమ్మ ఏమైనా బంగారు స్పూన్తో పుట్టి జన్మించాడు అనుకుంటున్నా? Mind, mind, money power. మీరు చూస్తూ ఉండండి, చూస్తూనే ఉండండి. లేకపోతే విశ్వానికి కట్ అయిపోద్ది. వదిలిపెట్టను నేను. ఎందుకంటే సర్వశక్తులకు అధిపతి నేను, విశ్వగురుణ్ణి. నేను విశ్వాన్ని నమ్మినట్టు ఈ ప్రపంచంలో ఇప్పుడు దాకా ఎవరు నమ్మి ఉండరు మిత్రమా. ఎస్, ఎందుకంటే 20 సంవత్సరాలు ధ్యానం చేసి law of attraction అనే సబ్జెక్ట్ని పట్టుకొని ఇవాళ అద్భుతాలు చేస్తూ నేను ఎటు పోతే ఎటు పోతే సక్సెసే. అది బంగారం కావచ్చు, డబ్బు కావచ్చు, బిజినెస్ కావచ్చు, వజ్ర వైఢూర్యాలు కావచ్చు, ఇట్టే ఇట్లా నా చేతికి ఇలా వచ్చేస్తున్నాయి. కనుక మిత్రమా, ఇది చాలా చాలా పవర్ఫుల్ సబ్జెక్టు. ఒక్కసారి law of attraction అంటే తెలుసుకోండి. నాదే కాదు, చాలామంది మిత్రులు చేస్తున్నారు, వాళ్ళని వినండి. ఏం చేయాలి, మన భవిష్యత్తు ఎలా బాగుపడాలి, ఏం చేస్తే మనం గొప్పవాళ్ళు అవుతున్నామని దాని మీదనే దృష్టి పెట్టండి. కానీ పనికి మాలిన గొడవలొద్దు. భార్య తప్పు చేస్తే క్షమించండి, భార్యని కంట్రోల్లో పెట్టుకోండి. భర్త తప్పు చేస్తే భర్తను. కానీ ఇద్దరు కీసులాడుకుంటే ఆ మధ్యలో మీరు భర్త భార్య కొట్టుకునే మధ్యలో పిల్లలు ఇరుక్కుంటారు. వాళ్ళ భవిష్యత్తు మీరు సర్వనాశనం చేస్తున్నారన్న సంగతి గ్రహించాలి. నీ పిల్లలు నీ మాటలు వినకపోవటానికి కారణం పెద్ద పోటుగాళ్ళలాగా వాళ్ళ ముందు పిల్లల ముందు అన్నీ చేయకూడదు, దూరం పెట్టండి. ఎందుకంటే మనం ఏదైతే చేస్తామో అదే మన పిల్లల భవిష్యత్తులో వాళ్ళ జీవితంలో కూడా వస్తుంది. కనుక వాళ్ళ చిన్న పుష్పంలాగా చిన్నగా ఉంటుంది, వాళ్ళ మనసు ఇరిగిపోద్ది, మనసు ఖరాబ్ అయిపోద్ది, డిస్టర్బ్ అంటే డిప్రెషన్లో పిల్లలు ఛీ మా తల్లిదండ్రులు ఎప్పుడు చూసినా గొడవ పెడతా ఉంటారా, నాకు చదువు మీద ధ్యాస ఉండట్లేదు మామ. వాళ్ళు ఏమైనా మనసు విప్పి మాట్లాడాలని నీతో చెప్పుకోరు. మరి నువ్వు ఏం పెద్ద మొగోడు కాదు, పెద్ద దరిద్రుడివి నువ్వు. మరి నువ్వు కరెక్ట్గా ఉంటే, నువ్వు వెళుతున్న దారి కరెక్ట్గా ఉంటే నీ పిల్లలు నీతో చెప్పుకుంటారు. కానీ నువ్వు ఉండేది పెద్ద పొడిచినట్టు 100 కోట్లకు అధిపతి అయినట్టు మాట్లాడినా మొగోడు. ఏ మొగోడు నువ్వు? నీ ఏ మొగోడు?
డబ్బు ఉండాలి, భర్త భార్య సుఖంగా ఆనందంగా ఎలాంటి డిస్టర్బ్ లేకుండా ఉన్నప్పుడు, నువ్వు సంతోషంగా ఆనందంగా ఉన్నప్పుడు, నీ పిల్లలతో హాయిగా ఆనందంగా ఒక్క పూట అన్నం తింటే దాన్ని జీర్ణం చేసుకునే శక్తి నీలో ఉండాలి. నువ్వు పిలిస్తే పరిగెత్తుకుంటూ నీ భార్య కానీ నీ పిల్లలు కానీ నీళ్ళు వచ్చేలా ఉండాలి. నువ్వు అనుకున్నది ఎమ్మటే 10 నిమిషాలు వండి పెట్టేలా ఉండాలి. కానీ అది అన్నీ ఉండాలంటే నీ దగ్గర money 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 ఉండాలి, డబ్బు ఉండాలి. లేకపోతే నీకు వేస్ట్, నువ్వు దేనికి పనికిరావన్న సంగతి నువ్వు గుర్తుపెట్టుకో. అందుకే ముందు నువ్వు బిజినెస్ మీద కానీ డబ్బు మీద దృష్టి పెట్టు, ఆ తర్వాత నీ జీవితం బాగుంటుంది. Law of attraction very very powerful. ఒక్కసారి law of attraction లో వచ్చి విశ్వంతో కనెక్ట్ అయ్యి సోల్తో కనెక్ట్ అయిపోతే నీ స్థితిగతులు మారిపోతాయి. నువ్వు మాట్లాడే మాట పిడుగులా ఉంటుంది. ఎంతటి మేధావినైనా ఇట్టే ఇట్టే నేను ఆకర్షిస్తున్నట్టు ఇట్లే ఆకర్షించగలవు. నీ మాటలు చాలా పవర్ఫుల్గా వస్తాయి. 100 కోట్లు అప్పు ఉన్నా, 100 కోట్ల అప్పు ఉన్నా నీలో లోపల మేధావి, నీలో ఉన్న ఆత్మశక్తి, విశ్వశక్తి, 1,00,000 కోట్లకు అధిపతినిరా నేను అనే ఫీలింగ్ నీలో వస్తుంది. వాళ్ళను నవ్వుకుంటూ హ్యాపీగా ఆనందంగా సంతోషంగా సమాధానం ఇస్తూ అది కూడా క్లియర్ చేసేయగలవు. ఎప్పుడైతే నువ్వు భయపడతావో, ఎప్పుడైతే నువ్వు కరెక్ట్గా దాన్ని నీ దారిని నువ్వు తెలుసుకోలేకపోతావో, నువ్వు వంకర దారిలో, సరైన దారిలో, తప్పుడు దారిలో వెళ్తావో నీ జీవితం బాగుండదు. నీ పిల్లలు, నీ భర్త భార్య మీ ఇద్దరి మధ్యలో డిస్టర్బ్ వస్తుంది, పిల్లలు కూడా అదే దారిలో వెళ్తారు. కనుక నేను ఏ పరిస్థితినైనా, ఎలాంటి పరిస్థితులనైనా సమర్థవంతంగా పరిష్కరించగలను. కనుక మీరు ఒక్కసారి నా ఈ వీడియో చూసిన తర్వాత ఫోన్ చేయండి. నేను అద్భుతమైన క్లాస్ ఇస్తాను, 3 రోజులు ఉంటుంది. మీ జీవితం 100% మారిపోతుంది. అది కూడా గట్టిగా పట్టుకున్నవాడే. Thank you.